హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతుంది. నవంబర్లోనే పరిస్థితి ఇలా ఉంటే మరో 2 నెలల పాటు మనం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. నిత్యం వ్యాయామం చేసేవాళ్ళు, వాకింగ్కు వెళ్ళేవాళ్ళు ఈ సీజన్లో కొన్ని జాగ్రత్తలు పాటించాలని నిపుణులు అంటున్నారు. శారీరకంగా ఫిట్గా ఉండడానికి వ్యాయామం చేయడం నిస్సందేహంగా మంచిదే. మీ శరీరాన్ని ఫ్లెక్సిబుల్గా మంచి ఆకృతిలో ఉంచుకోవడానికి మీరు ప్రతిరోజు ఉదయం తప్పనిసరిగా యోగా సాధన చేయడం లేదా జాగింగ్కు వెళ్ళడం చేయాలి. అయితే శీతాకాలంలో బయటకు వాకింగ్ లేదా జాగింగ్ కోసం వెళ్ళడం ఎల్లప్పుడూ మంచిది కాదు. ఈ సీజన్లో వీచేటటువంటి చల్లటి గాలుల్లో తేమ ఎక్కువగా ఉంటుంది. ఇది మిమ్మల్ని అనారోగ్యానికి గురి చేస్తుంది. ముఖ్యంగా గాలిలో పొగమంచు ఉంటే అది ఏదైనా మంచి కంటే ఎక్కువ హాని చేస్తుంది. చలికాలంలో వాతావరణంలోని విషవాయువులు, చల్లని గాలి ఊపిరితిత్తులు, గుండె సంబంధిత వ్యాధులను పెంచుతాయి. ఉబ్బసం ఉన్నవారికి లేదా తరచుగా జలుబు బారిన పడే అవకాశం ఉన్నవారికి ఈ సీజన్ ఎంతమాత్రం మంచిది కాదు. ఇలాంటి సమస్యలను కలిగి ఉన్న వ్యక్తులు ఉదయం పూట, సాయంత్రం వేళల్లో బయటకు రాకుండా ఉండడం ఉత్తమం. వ్యాయామం కోసం ఇండోర్లోని వర్కౌట్ సెషన్లను ఎంచుకోవాలి. చల్లటి చలిలో ఉదయమే బయటకు వెళ్ళాలని ఆసక్తిగా ఉన్నట్లయితే ఈ వాతావరణం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి అవసరమైన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని నిపుణులు పేర్కొంటున్నారు. ఉదయమే నడకకు వెళ్ళేవారు ఈ చలికాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బయటకు వెళ్ళే ముందు స్వెట్టర్లు, చేతికి గ్లౌజులు, తలకు ఉన్ని టోపీలు, పాదాలకు సాక్స్ ధరించండి. నడక కోసం బయటకు వెళ్ళేటప్పుడు సాక్సులతో బూట్లు ధరించండి. తెల్లవారుజామున వాకింగ్ చేసేవారు పార్క్ లేదా మైదానాన్ని ఎంచుకోండి. రోడ్డుపై నడవడం మానుకోండి. పొగమంచు కారణంగా ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. నడక పూర్తి చేసి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చల్లని నీరు త్రాగడం మానుకోండి. మీ శరీర ఉష్ణోగ్రతను కాపాడుకోవడానికి నడక తర్వాత గోరువెచ్చని నీరు త్రాగాలి. మొదట మీ నడకను నెమ్మదిగా ప్రారంభించండి. ఆ తర్వాత నెమ్మదిగానే ముగించండి. ఎక్కువ ఆయాసపడకండి. మీరు మొదటిసారి నడక కోసము బయటికి వచ్చినట్లయితే 15 నిమిషాల కంటే ఎక్కువ సమయం నడవకండి. నడక తర్వాత సమతుల ఆహారం తీసుకుంటే మంచిది. చల్లని ఆహారాన్ని తినకూడదు. వేకువజామున బయటికి వెళ్ళడం మానుకోండి. ఉదయం 7 గంటల తర్వాత మాత్రమే నడకకు వెళ్ళాలని నిపుణులు సూచిస్తున్నారు.
సూర్యకాంతిలో నడవటం లేదా వ్యాయామం చేయడం వల్ల చల్లని గాలి నుండి మిమ్మల్ని రక్షించుకోవడంతో పాటు తాజా అనుభూతిని పొందవచ్చు. వయసు ఎక్కువ ఉన్న పెద్దవారు ఎండగా ఉన్నప్పుడు మాత్రమే నడకకు వెళ్ళడం మంచిది. ఆస్తమా ఉన్నవారు ఉదయం పూట అసలు బయటకు వెళ్ళకపోవడమే మంచిదని నిపుణులు సెలవిస్తున్నారు.